హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రేషన్ కార్డుకు సంబంధించి సో ఎవరికి కూడా ఇప్పటివరకు కార్డులు అనేది రాలేదన్నమాట. కేవలం మనకు రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఒక మంజూరు పత్రం డాక్యుమెంట్ మాత్రమే అందజేయడం అయితే జరిగింది. ఇటీవల కాలంలో ప్రభుత్వం 6 గ్యారెంటీలకు సంబంధించి ఏ చిన్న పథకానికైనా అప్లికేషన్లు అనేది చేసుకోవడానికి రేషన్ కార్డును ముడిపెట్టడం జరిగింది. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో మరోసారి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందండి. అవకాశం అయితే కల్పిస్తున్నారు ప్రజలందరికీ. సో దరఖాస్తు చేసుకోవడానికి కూడా అవకాశాలు అయితే ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. చాలామంది ఎదురు చూశారనమాట. అసలు ప్రభుత్వం స్మార్ట్ కార్డు ఇస్తామని చెప్పారు, అదేవిధంగా క్యూఆర్ కోడ్తో ప్రభుత్వం జారీ చేస్తామని చెప్పింది. కానీ ఇప్పటివరకైతే మనకు స్మార్ట్ కార్డు క్యూఆర్ కోడ్తో ఉన్నటువంటి రేషన్ కార్డులు అనేది ఇంకా పంపిణీ అయితే జరగలేదు. వాస్తవానికి రేషన్ కార్డుకు సంబంధించి చాలామంది కొంతమంది యాడ్ చేసుకున్నారు పేర్లను, కొంతమంది ఏమో డిలీట్ చేసుకున్నారు, కొంతమంది ఏమో స్ప్లిట్ చేసుకున్నారు వేరే కార్డులకు సంబంధించి. అయితే ఇప్పుడు మనం మన పేరు మీద రేషన్ కార్డు ఉందా లేదా అనేది ఎలా చెక్ చేసుకోవాలి, ఒకవేళ రేషన్ కార్డు లేకపోతే దరఖాస్తు చేసుకోవచ్చా లేదా, ఎలాంటి డాక్యుమెంట్లు అవసరం పడుతున్నాయి, కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారికి మనకు వచ్చే నెల నుంచి గుడ్ న్యూస్ అనేది ఇవ్వనున్నారన్నమాట. సో ఏంటి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు, అప్పుడు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకా ఛానల్ లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి, ఇలా లైక్ బటన్ ఉంటుందన్నమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద నల్ల కలర్ బటన్ అనేది ఉంటుంది, సబ్స్క్రైబ్ బటన్, దానిపైన క్లిక్ చేసి వెంటనే bell icon all notification activate చేసుకోండి అనమాట. ఇలా చేసినప్పుడే ప్రభుత్వం నుంచి రైతు భరోసా, అదేవిధంగా ప్రభుత్వ పథకాలు, రేషన్ కార్డు సంబంధించిన లబ్ధిదారులకు, అదేవిధంగా 6 గ్యారెంటీల్లో మహాలక్ష్మి పథకం, 2500 పథకం ఎప్పుడు వస్తుంది అందరికంటే ముందుగానే మీ ఫోన్ రూపంలో తెలియజేయడం జరుగుతుందన్నమాట. నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక వివరాలకైతే వెళ్ళిపోదామండి టాపిక్లోకి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి వాస్తవానికి ఎప్పటి నుంచో ఇవ్వాల్సి అయితే ఉండేది, కానీ ప్రభుత్వం స్మార్ట్ కార్డుల రూపంలో అందజేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి దరఖాస్తులు అనేది తీసుకోవడం జరిగింది. చాలామంది మీ సేవలో కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది.
సో మరోసారి దరఖాస్తులకు సంబంధించి ఎవరికైతే రేషన్ కార్డు లేదో రాలేదో లబ్ధిదారులకు మరోసారి దరఖాస్తు చేసుకోవాలని, ఇందుకు సంబంధించి మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవ సెంటర్ను సంప్రదించి కావాల్సిన క్యాస్ట్ ఇన్కమ్ కావచ్చు, ఇతరత్ర సర్టిఫికేట్లు అన్నీ కూడా జిరాక్స్లు తీసుకుపోయి ఆడ 50 రూపాయలు అనేది కట్టినట్లయితే కట్ అవుతుంది. సో అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. ఇది సంవత్సరం పూర్తిగా ఎప్పుడైనా కూడా మనం దరఖాస్తులు చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగిందనమాట. అయితే స్మార్ట్ కార్డుల విషయానికి వచ్చినట్లయితే ఎప్పటి నుంచో అసలు స్మార్ట్ కార్డులు ఇస్తారు, దీనిపైన QR code ఇవన్నీ కూడా ఉంటాయి ప్రత్యేకతలని చెప్పారు. అయితే ఆలస్యం అయితే జరిగింది. దీనికి ప్రధానంగా గతంలోనే టెండర్లు పిలిచారనమాట, ప్రింటింగ్ అనేది జరుగుతుందనమాట. సో అందుకని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంజూరు పత్రాలు అనేది ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. సో ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ రేషన్ కార్డు సంబంధించి మా పేరుందా లేదా ఎలా తెలుసుకోవాలని చాలామంది అయితే అడుగుతున్నారనమాట. సో ఇక రేషన్ కార్డు సంబంధించి మీ ఫోన్లో గూగుల్ ఓపెన్ చేసి అందులో తెలంగాణ రేషన్ కార్డు అనేది టైప్ చేసి అందులో మొదటి వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీ సేవ ద్వారా మీరు అప్లికేషన్ చేసుకున్నప్పుడు రెఫరెన్స్ నెంబర్ అయితే ఉంటుందన్నమాట. ఆ రెఫరెన్స్ నెంబర్ యాడ్ చేసి దాంట్లో మెన్షన్ చేసిన తర్వాత సెర్చ్ చేస్తే మీ డీటెయిల్స్ కనిపిస్తుంది. సో మరొక విధంగా మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో కూడా మన రేషన్ కార్డులో ఎంతమంది యాడ్ అయ్యారు, మన రేషన్ పెండింగ్లో ఉందా, శాంక్షన్ ఉందా అని కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో ఇక మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మంజూరు పత్రాలు ఏవైతే ఉన్నాయో వీటి ద్వారా మరోసారి ప్రభుత్వం గుడ్ను చెప్పడం జరిగిందనమాట. సో ఎందుకంటే ప్రభుత్వం 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేస్తుంది. అదేవిధంగా ఉచితంగా జీరో కరెంట్ని అయితే అందజేస్తున్నారు. ఈ జీరో కరెంట్కి సంబంధించి మీ దగ్గరలోని ఏదైతే కరెంట్ ఆఫీస్కి వెళ్ళి తగిన డాక్యుమెంట్లు అయితే సబ్మిట్ చేసినట్లయితే మీకు ప్రతి నెల కూడా జీరో బిల్ అనేది వస్తుంది. కాబట్టి రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకున్నారు. సో వారు తప్పనిసరిగా మీరు ఇంకా జీరో సంబంధించినటువంటి బిల్లులకు సంబంధించి అర్హులు కాకపోతే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా ఒకటేని కాదు, 6 రకాల గ్యారంటీల్లో ఒక్కొక్క పథకానికి సంబంధించి కొత్త రేషన్ కార్డులు వచ్చిన వారు దరఖాస్తు చేసుకోవచ్చు అనమాట. సో మరొకటి, తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే కొత్త రేషన్ కార్డు లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం మరి ఇటీవల కాలంలో వర్షాలు, వరదలు, రాకపోకలు, రవాణా ఇవన్నిటిని పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకేసారి 3 నెలల బియ్యం అనేది ఇవ్వడం జరిగిందనమాట. సో ఇప్పుడు మనకు సెప్టెంబర్ నెల కొత్త నెల అవుతుంది. సో అందుకని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ ఈ మధ్యకాలంలో రేషన్ కార్డు మంజూరు పత్రాలు తీసుకొని ఉన్నారనమాట. మాకు 3 నెలల బియ్యం అనేది కూడా మిస్ అయిందని అనుకుంటారు. వాస్తవానికి మనకు సెప్టెంబర్ నెల నుంచి పాత రేషన్ కార్డులు ఎవరికైతే ఉన్నాయో వారికి ముఖ్యంగా బియ్యం కూడా సన్న బియ్యం అందిస్తారు. కొత్త రేషన్ కార్డులు ఎవరికైతే జారీ చేయబడి ఉన్నాయో వారికి మంజూరు పత్రాల ద్వారా ఆన్లైన్లో కూడా నెంబర్ చూపిస్తుందన్నమాట. కొంతమంది ఆన్లైన్లో సెర్చ్ చేసిన తర్వాత మంజూరు పత్రాలను ప్రింట్అవుట్ తీసుకొని అది రేషన్ కార్డు కూడా వాడుకోవచ్చు, ఆ నెంబర్ అయితే ఉంటుంది కాబట్టి. అయితే ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆ పౌర సరఫరాల శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. గిడ్డంగుల వద్ద నిల్వలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ నెలలో కొత్త రేషన్ కార్డులు, పాత రేషన్ కార్డులు ప్రామాణికంగా ప్రాతిపదికగా తీసుకొని బియ్యం కోటాను కూడా ఆయా జిల్లాలు, గ్రామాల వారీగా సరఫరా చేయాలని ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. దీంతో పాటు గుడ్ న్యూస్ ఏంటంటే సెప్టెంబర్ నెల అనగా వచ్చే నెల, ఈ నెల దాదాపు మరొక 10-15 రోజులు అయితే గడిచిపోతుంది, కొత్త నెల అయితే రావడం జరుగుతుంది. అయితే ఇప్పుడు తెలంగాణలో రేషన్ కార్డు సంబంధించి ఉన్నటువంటి లబ్ధిదారుల్లో చాలామందికి ప్రభుత్వం ఇవన్నీ కూడా ఉచితంగా ఇవ్వాలని చూస్తున్నారన్నమాట. మనం వెళ్ళేటప్పుడు రేషన్ సంబంధించిన వెళ్ళేటప్పుడు పర్యావరణ రహిత సంబంధించినటువంటి బ్యాగ్ ఏదైతే ఉందో అది ఉచితంగా ఒక్కొక్కరికి ఒక రేషన్ కార్డు మీద ఒక్కొక్కరికి అయితే అందిస్తారనమాట. రేషన్ కార్డు ఇంటికి ఒక్కరికి అయితే బియ్యాన్ని అయితే అందులో సరుకులు కావచ్చు, ఇతరత్ర ఇవ్వడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు తెలుస్తుంది మొత్తం మీద అయితే. ఎందుకంటే గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఉన్నప్పుడు 9 రకాల ఇందులో వచ్చేసి చింతపండు కావచ్చు, నూనె, ఇతరత్ర సబ్బులు ఇలాంటివి కొన్ని రకాల వస్తువులు కూడా బయట మార్కెట్ కంటే సబ్సిడీ రూపంలో గతంలో ఇచ్చారు కదా. సో వాటిపైన కూడా మరి ఈ నెల ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్లు దీనిపైన ప్రతిపాదన కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. ఒకవేళ ఇదే ఓకే అయినట్లయితే ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. అయితే తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా క్యారీ బ్యాగ్ అంటాం కదా, బియ్యం పర్యావరణకు సంబంధించినటువంటి రైత బ్యాగ్ అయితే అందిస్తారనమాట. దానిపైన ఉత్తమ్ కుమార్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డి, భట్టి విక్రమార్క ఫోటోతో పాటు 6 గ్యారెంటీలకు సంబంధించిన ఫోటో అయితే ఉంటుందన్నమాట. సో ఇక ఈజీగా క్యారీ చేయడానికి అయితే ఈ యొక్క బ్యాగ్ అయితే అందిస్తారనమాట. రేషన్ షాపుల ద్వారా అయితే వెళ్ళి తెచ్చుకోవచ్చు అనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా అద్దె ఇల్లు ఉంటున్న వారికి డబుల్ బెడ్రూమ్లు కేటాయిస్తుంటే, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇళ్ళ ద్వారా ప్రభుత్వం 5 లక్షల రూపాయలటువంటి పథకాన్ని అయితే అమలు చేస్తున్నారు. అదేవిధంగా సొంత స్థలం లేని వారికి ప్రభుత్వమే సొంత స్థలం కూడా కేటాయించి వారికి గ్రామాల్లో, పట్టణాలలో ఈ పథకాన్ని త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ప్రారంభించాలని భావిస్తుందట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే, సో ఇక గతంలోనే నేను చెప్పాను, ఎందుకంటే రేషన్ కార్డు సంబంధించి మీకు ఆన్లైన్లో కనుక చూపించినట్లయితే రేషన్ కార్డు వచ్చినట్లే. ఎందుకంటే మంజూరు పత్రాలు మీకు కొంతమందికి వచ్చాయంటున్నారు, కొంతమంది రాలేదంటున్నారు. మంజూరు పత్రాలు మన ఆన్లైన్లో ప్రింట్ కూడా తీసుకోవచ్చు, నెంబర్ కూడా ఉంటుంది కాబట్టి ఆన్లైన్లో ఎప్పటికీ ఉంటుంది. నుంచి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి కూడా 6 కేజీల సన్న బియ్యం అయితే అందిస్తారనమాట. కార్డులో ఎంతమంది పేరుంటే కొత్త వారికి అయితే ఇద్దరుంటే ముగ్గురుంటే ఇలా ఒక్కొక్కరికి 6 కేజీల బియ్యం సన్న బియ్యం అనేది ప్రభుత్వం జారీ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారనమాట. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం మరోసారి మరింత మందికి మేలు చేసే విధంగా త్వరలోనే అవకాశం కల్పించాలని చూస్తున్నారు. రేషన్ కార్డుకు సంబంధించి ప్రభుత్వం దీనిపైన మరిన్ని సరుకులు కూడా ఇవ్వాలని ఈ నెల చివరి నుంచే మనకు రేషన్ బియ్యం అనేది పంపిణీకి సంబంధించి ఆయా గ్రామాల్లో డీలర్లకు సంబంధించి స్టాక్ అనేది తీసుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా అయితే జరుగుతుంది త్వరలో.